Einstein చిన్నప్పుడు మందబుద్ధి కలవాడు అని ముద్ర వేసుకున్న ఈ పిల్లాడు పెద్దయ్యాక ఈ అఖండ విశ్వం గురించి అప్పటి వరకు మానవునికి ఉన్న ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చివేయగలనని బహుశా తను కూడా ఊహించి ఉండడేమో. విశ్వగతినే మార్చివేసిన ఆయన సిద్ధాంతాలలో సాపేక్ష సిద్ధాంతాలు అత్యద్భుతంగా కాలం పెట్టిన ప్రతి పరీక్షలో నెగ్గుతూ శాస్త్రవేత్తలందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. మరి అంత గొప్ప సిద్ధాంతాల గురించి మనం కూడా కాసేపు సమయం కేటాయించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందామా? అయితే ఇక ఆలస్యం ఎందుకు, పదండి మరి. ఈ విశ్వంలో జరుగుతున్న ప్రక్రియలన్నింటినీ అంగుళం పొడవున్న మ్యాథమెటికల్ ఫార్ములాలో తేవాలనుకున్నాడు einsteen. అందుకు ఆయన ఊహాశక్తి ఎంతో తోడ్పాటునిచ్చింది. వీటిలో భాగంగానే ఆయన రెండు సిద్ధాంతాలని ప్రతిపాదించాడు: ప్రత్యేక సాపేక్ష సిద్ధాంతం, సాధారణ సాపేక్ష సిద్ధాంతం. ఈ వీడియోలో నేను ప్రత్యేక సాపేక్ష సిద్ధాంతాన్ని గురించి సరళమైన ఉదాహరణలతో వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రత్యేక సాపేక్ష సిద్ధాంతాన్ని einsteen యొక్క special theory of relativity అని కూడా అంటారు. ఈ థియరీలో ఆయన యొక్క మొదటి నియమం ఏమిటంటే, విశ్వంలో ఏ వస్తువు చలన స్థితిలో కానీ నిశ్చలన స్థితిలో కానీ ఉండవు. ప్రతి వస్తువు ఇంకొక వస్తువుతో కేవలం సాపేక్ష చలనంలో మాత్రమే ఉంటుంది అని అన్నాడు. దీన్ని అర్థం చేసుకోవడానికి అసలు మనకి సాపేక్ష చలనం అంటే ఏమిటో తెలియాలి. సపోజ్ ఈ వీడియో చూడండి. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఫ్యూచర్కి ప్రయాణం చేసిన తర్వాత ఒక ల్యాబ్లో ఉన్న లిఫ్ట్లో ప్రయాణం చేసే సీన్ ఇది. చూశారుగా? జాగ్రత్తగా గమనించారా? అక్కడ వాళ్ళు ఎక్కడికి కదలట్లేదు. కదిలిందల్లా వెనుక ఉన్న స్క్రీన్ మాత్రమే. అది పైకి కదలడం వల్లే వీళ్ళు కిందకి వస్తున్నట్లుగా అనిపించింది. మరోసారి చూడండి. ఇందులో ఆ స్క్రీన్ వాళ్ళకి రిలేటివ్ వెలాసిటీలో కదిలింది, అంటే సాపేక్ష చలనంలో కదిలింది అని అర్థం. ఇప్పుడు నిత్య జీవితంలో అందరికీ అర్థమయ్యే ఉదాహరణ తీసుకుందాం. మీరెప్పుడైనా బస్లో కానీ కారులో కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు పక్కనే అంతే వేగంతో ప్రయాణించే మరో వాహనం వస్తే మీకు ఆ వాహనం నిలబడినట్లుగా అనిపిస్తుంది. రెండూ ఒకే వేగంతో పోతున్నందుకే ఆ వాహనం యొక్క స్పీడు జీరో అని అనిపిస్తుంది. అంటే మీ బస్ పక్కన ఉన్న మరో బస్తో సాపేక్ష చలనంలో ఉంది అని అర్థం.
అలాగే ఈ విశ్వంలో ఏ ఒక్క వస్తువు సంపూర్ణంగా నిశ్చల స్థితిలో కానీ సంపూర్ణంగా చలన స్థితిలో కానీ ఉండదు. ప్రతి వస్తువు ఇంకొక వస్తువుతో సాపేక్షంగా మాత్రమే కదులుతూ ఉంటుంది. సపోజ్ మీరు ఒక చోట కుదురుగా కూర్చున్నప్పుడు ఒకే చోట నిశ్చల స్థితిలో ఉన్నాను అని భావిస్తూ ఉంటారు. నిజానికి భూమి సూర్యుడి చుట్టూ తిరగడం వల్ల మీరు గంటకి కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉన్నారు. అలాగే ఈ సౌర కుటుంబం మొత్తం కూడా పాలపుంత యొక్క కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల కొన్ని లక్షల కిలోమీటర్ల వేగంతో మీరు కూడా చలిస్తూ ఉంటారు. అందుకే einsteen ఈ విశ్వంలో ఏ ఒక్క వస్తువు నిశ్చల స్థితిలో కానీ మరో వస్తువు చలన స్థితిలో కానీ ఉండదు అని చెప్పాడు. ఇక einsteen చెప్పిన మరో నియమం ఏంటంటే, విశ్వంలో ఎటు నుండి ఎటైనా ఏ స్థితిలో ఉన్నా కాంతి యొక్క వేగం ఎప్పుడూ సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్లే ఉంటుంది అని. సపోజ్ మీరు ఒక కారులో గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు అనుకుందాం. లోపల ఉన్న మీరు ఒక బంతిని పది కిలోమీటర్ల వేగంతో పైకి విసిరితే అది తిరిగి మీ చేతిలోనే పడుతుంది. అరే, కారు గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది, అయినా కూడా గాల్లో ఉన్న ఆ బంతి వెనకల పడకుండా కరెక్ట్గా మీ చేతిలోనే ఎలా పడింది అంటే ఆ బాల్ గంటకి తొంభై ప్లస్ పది టోటల్ వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసిందన్నమాట. సో ప్రయాణంలో ఉన్న ఒక వాహనంలో మరొక వస్తువు కొంత వేగంతో చలిస్తే ఆ వస్తువు తన వేగంతో పాటు ఆ వాహనం యొక్క వేగాన్ని కూడా అందిపుచ్చుకొని ప్రయాణం చేస్తుందని అర్థమైంది. ఇప్పుడు సేమ్ ఎగ్జాంపుల్లో కాంతిని కూడా ఒక వస్తువు అనుకుందాం. మీ కారు సెకండ్కి పది కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్నప్పుడు సడన్గా మీరు కార్ లైట్ వేశారనుకోండి. పై ఉదాహరణలో చెప్పినట్లుగా ఆ బాల్ లాగా కాంతి కూడా తన వేగంతో పాటు కార్ వేగాన్ని కూడా యాడ్ చేసుకుని సెకండ్కి మూడు లక్షల పది కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేయాలి. కానీ విచిత్రంగా కాంతి ప్రయాణించే వేగం మాత్రం మారలేదు. అంటే మనం ఎంత వేగంతో ప్రయాణం చేస్తున్నప్పటికీ కాంతి వేగాన్ని ఏదో ఒక తెలియని అదృశ్య శక్తి కాన్స్టెంట్గా ఉంచుతుంది. దీన్ని ఆధారంగా చేసుకుని einsteen చెప్పిన మరో నియమం ఏంటంటే, మీరు కాంతి వేగానికి రీచ్ అయ్యే కొద్దీ మీ కాలం స్లో అయిపోతుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి మరొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరిప్పుడు ఒక విమానంలో సెకనుకి పది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారనుకుందాం. అక్కడ నుండి కిందకి ఒక లైట్ని వేశారనుకుంటే ఆ లైట్ కిందకెళ్ళి తిరిగి మీ వద్దకు రావటానికి క్యాపిటల్ టీ టైం పట్టింది. ఇక్కడ సింపుల్గా అర్థం చేసుకోవడానికి లైట్ యొక్క వేగం మూడు లక్షల కిలోమీటర్లు పర్ సెకండ్ కాకుండా పది కిలోమీటర్లు పర్ సెకండ్ తీసుకుందాం, జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మాత్రమే.
సెకనుకి పది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్న ఆ లైట్ వి షేప్లో ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి తిరిగి మీ దగ్గరికి చేరుతుంది. మరోవైపు మీ ఫ్రెండ్ అంతే ఎత్తున్న ఒక బిల్డింగ్ పై నుండి స్ట్రైట్గా కిందకి లైట్ వేశాడు. అది తిరిగి అతనికి స్ట్రైట్ లైన్లోనే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందుకు పట్టిన సమయం స్మాల్ టీ అనుకుంటే కేస్ వన్లో లాగా ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసే అవసరం లేదు. అది టెన్ కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ప్రయాణం చేస్తుంది. కానీ einsteen ప్రకారం కాంతి వేగం ఏ స్థితిలో అయినా సమానమే. సో ఈ ప్రకారం కేస్ వన్ మరియు కేస్ టూలలో రెండిట్లోనూ కాంతి ఎంత డిస్టెన్స్ ప్రయాణం చేసింది అన్న దాంతో సంబంధం లేకుండా దాని వేగం మాత్రం సమానంగా ఉండాలి. మనం తీసుకున్న ఎగ్జాంపుల్ ప్రకారం అయితే పది కిలోమీటర్లు పర్ సెకండ్. అలా సమానం కావాలి అంటే చలనంలో ఉన్న మీ దగ్గర జరిగే టైం నార్మల్ టైం కన్నా స్లోగా జరగాలి. ఏంటి అర్థం కాలేదా? అయితే కాస్త మ్యాథమెటిక్స్ని అప్లై చేద్దాం రండి. ఏదైనా ఒక వస్తువు యొక్క స్పీడ్ని కిలోమీటర్ పర్ హవర్లో కొలుస్తాం కదా. ఇక్కడ కిలోమీటర్ అంటే డిస్టెన్స్, హవర్స్ అంటే time. So speed is equal to distance divided by time. కానీ మనకి కావాల్సింది పై రెండు సందర్భాలలో టైం విలువ ఎంత అని. సో మనం దీన్ని ఇలా రాద్దాం, time is equal to distance divided by speed. ఇప్పుడు కేస్ వన్లో సమయాన్ని లెక్క కడదాం. Light speed ten kilometre per second, distance ten kilometre కిందికి మరి టెన్ కిలోమీటర్ ముందుకి, టోటల్గా వి షేప్లో ప్రయాణం చేసింది కాబట్టి ట్వంటీ కిలోమీటర్స్. ఇక టైం అదే మనకు తెలియాలి. So time is equal to distance divided by speed కదా. So twenty kilometre divided by ten kilometre per second, so two seconds. ఇప్పుడు కేస్ టూ చూద్దాం. Light speed same constant ten kilometres per second, distance only straight line కాబట్టి పది కిలోమీటర్లు. మరి time is equal to distance divided by speed, that is equal to ten kilometres divided by ten kilometres per second is equal to one second. So case టూలో వన్ సెకండ్ మాత్రమే పట్టింది, అదే కేస్ వన్లో టూ సెకండ్స్ పట్టింది. అంటే లైట్ సేమ్ స్పీడ్తో ట్రావెల్ చేయడానికి కేస్ టూలో కంటే కేస్ వన్లోనే టైం ఎక్కువ పట్టింది. దీన్ని బట్టి నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు ఒక సెకండ్లోనే వచ్చిన కాంతి చలన స్థితిలో ఉన్నప్పుడు రిఫ్లెక్ట్ అవడానికి టూ సెకండ్స్ తీసుకుంది. అంటే లైట్ యొక్క స్పీడ్ని కాన్స్టెంట్గా పెట్టడానికి ఏదో ఒక అదృశ్య శక్తి టైంతో కలిసి పనిచేస్తోంది, అదే స్పేస్.
ఈ టోటల్ ప్రాసెస్ని స్పేస్ టైం అని పేరు పెట్టాడు einsteen. సో ఈ ఎంటైర్ డిస్కషన్ ద్వారా మనకి తెలిసిందేంటంటే ఫాస్ట్గా ట్రావెల్ చేసే కొద్దీ టైం స్లో డౌన్ అయిపోతుందని, అలానే వేగాన్ని పెంచుతూ కాంతి వేగానికి రీచ్ అయితే కాలం పూర్తిగా ఆగిపోతుంది. కాంతి కన్నా ఎక్కువ వేగం ప్రయాణిస్తే పాస్ట్లోకి కూడా వెళ్ళొచ్చు. అంటే టైంతో పాటు మనం కూడా ట్రావెల్ చేయొచ్చు అన్నమాట. కానీ ఇప్పుడు మనకున్న టెక్నాలజీతో కాంతి స్పీడ్ని అందుకోవాలి అనేది చాలా చాలా కష్టం. అందుకే ఇది ఇంకా థియరీగానే ఉండిపోయింది. ఇదే కాకుండా einsteen తన జీవితకాలంలో ఎన్నో రకాల ఆసక్తికరమైన అంశాలను ప్రతిపాదించాడు. మన చుట్టూ ఉన్న అంతరిక్షంలో ఎంప్టీ స్పేస్ నిజంగా ఎంప్టీ కాదన్నాడు. మరియు విశ్వంలోని గ్రహాలు నక్షత్రాలకి మధ్య గల ఆకర్షణ శక్తికి కొత్త రూపాన్నిస్తూ పంతొమ్మిది వందల పదహైదులో general theory of relativity అని మరొక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. వీటి గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతేకాకుండా ఈ విశ్వంలో ఏ చోటు నుండైనా మరో చోటికి వెళ్లాలంటే షార్ట్ కట్ వామ్ హోల్ అని చెప్పాడు. నిజంగా అసలు టెక్నాలజీ ఏమాత్రమూ అభివృద్ధి కాని ఆ కాలంలోనే ఒక చిన్న ఉద్యోగం కూడా సొంతంగా సంపాదించుకోలేని ఒక సాధారణ గ్రాడ్యుయేట్ తనకున్న గొప్ప ఊహాశక్తితో ఈ విశ్వంలో కేవలం X axis, Y axis, Z axis అనే త్రీ డైమెన్షన్సే కాకుండా టైం అనే ఫోర్త్ డైమెన్షన్ కూడా ఉందని చెప్పిన ఆ మహానుభావుడికి శాల్యూట్ చేసి తీరాలి. ఇది friends Einstein special theory of relativity మరియు దాని వివరణ. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందని భావిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.